ఏ అందమైన అమ్మాయి ఇటు వచ్చేస్తుందండి, నాకోసం అనుకుంటా. రే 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 ఆటో ఆపరే రే ఆపు. పద.
ఏయ్ నువ్వెక్కావేంటి? ఏ డ్రైవర్ ఆటో ఆపు.
నువ్వు పదవయ్యా, నేను చెప్పినంత వరకు మాస్టర్ ఆపుడు.
నిన్నే ఆపమన్నానా?
పదండి మాస్టర్.
ఏ అసలు నీ గోలేంట్రా?
అంటే మీరు చాలా అందంగా ఉంటారని.
నా వెంట ఎందుకు పడుతున్నావు?
అంటే అబ్బాయిలు అన్నాక అబ్బాయిల వెనకాల తిరిగితే బాగోదండి, మీలాంటి అందమైన అమ్మాయిల వెనకాతలే తిరగాలి. అమ్మాయిల వెనకాల తిరగలేదు అనుకోండి తేడా అనుకుంటారు.
చేసిన చాలు కానీ ఇంకా దిగు.
అంటే మీరు అమ్మాయి కదా?
ఏయ్
ఆయ్ మరేంటండి మీరేమో నీట్గా ఫేషియల్ చేయించుకొని, నెయిల్స్కి నెయిల్ పాలిష్ రాసుకొని, లిప్స్కి లిప్స్టిక్ పూసుకొని, ఐబ్రోస్ షేపింగ్ చేయించుకొని ఇంత అందంగా ఏంజిల్లా తయారైతే మీ వెంట పడకుండా ఉంటామా చెప్పండి?
Thanks for your compliment. ఇంకా దిగు, మా అన్నయ్య చూసాడంటే నీకు అయ్యొద్ది బ్యాండ్.
మీ అన్నకి బాడీ ఉంటుందా?
ఆఫ్ కోర్స్.
అంత బ్రెయిన్ ఉండదన్నమాట.
ఏయ్
అలా కాదు, అంటే జనరల్గా మీలాంటి అందమైన అమ్మాయిలకి పెద్ద పెద్ద బాడీలో ఉన్న అన్నయ్యలు కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే మాలాంటి ఎదవల నుంచి కాపాడాలి కదా.
ఎదవని ఒప్పుకున్నా అనమాట.
అంటే బేసిక్గా మనం ఎదవే కదా. బాబు ఆటో ఆపమ్మా, పాప వెళ్ళిపోద్ది. వస్తానా, బాయ్, మళ్ళీ కలుద్దాం. ఏమండి ఇంకొకటి ఇందాక చెప్పాను చూసారా, మీరు మేకప్ వేసుకుంటే ఏంజిల్లా ఉంటారని. తప్పండి, ఏంజిల్కే మేకప్ వేసినట్టుంది. ఓయ్ ఫిక్స్ అయిపో.